నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ ఛానల్ నేను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకరాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే బ్యూటిఫుల్ మేనిఫెస్టేషన్ విత్ క్లాక్ అని రాసర్ బోర్డు మీద ఏం చెప్పబోతున్నారు క్లాక్ బొమ్మ కూడా వేశారు చాలా నైస్ బ్యూటిఫుల్ క్లాక్ త్రీ అయిందా ఇప్పుడు టైం అమ్మ ఆకలిస్తుంది ఇది పెట్ట మూడు మీద బమకారం పద్మిని అవును మీరు మూడు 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 పెట్టేటప్పుడు అనిపి అసలు అనుకోలేదు కానీ మూడు పెట్టాలనిపించింది ఒకటి మూడు అది కూడా మూడే వన్ ప్లస్ టూ స్త్రీ అదే కదా త్రీ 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 రైట్ చెప్పండి అక్క ఏం చెప్పబోతున్నా నాకు చాలా మంది దగ్గర విన్న మాట ఏంటో తెలుసా మా టైం బాగాలేదు మా అనేది చాలా నాకు టైం లేదు వింటూ లేదా బ్రో సినిమా చూసిన తర్వాత నేను ఆ మాట మానేశాను నాకు టైం లేదు అనేది భయం వేస్తుంది అప్పటి నుంచి నాకు టైం లేదు టైం లేదు అంటూ ఉంటాడు హీరో అందులో పవన్ కళ్యాణ్ గారు కాలం నేను అని చెప్తారు చూడు ఇది కదా భగవంతుడు అంటే కాలం రూపంలో ప్రతి క్షణం మనతోనే ఉన్నాడు కదా భగవంతుడు అనేది ఖచ్చితంగా అనిపించింది పద్మిని ఆ మూవీ చూసాక బ్యూటిఫుల్ క్లాక్ సంబంధించి కూడా మనకి మేనిఫెస్టేషన్ ఉంది అనమాట యాక్చువల్ గా ఇదంతా పేడ్ మేనిఫెస్టేషన్ ఎవరు కూడా సాధారణంగా బయటకు అనమాట మనకి క్లయింట్స్ ఎవరైనా వస్తే చెప్తారు సరే మనం అందరూ కూడా సబ్స్క్రైబర్స్ మంచిని ఆలోచించే వాళ్ళం మనం కాబట్టి బహిర్గతం చేయడం నెంబర్ వన్ మేడం తప్పకుండా చెప్పాలనిపించిందండి ఎందుకంటే అందరు ఎపోర్ట్ చేయొచ్చు చేయలేక కదా ఒక్కొక్కరికి థాట్ కూడా రాదు అపాయింట్మెంట్ తీసుకొని మనం వీడియో హెల్ప్ అయిపోవచ్చు కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఏది కలిసి వచ్చినా రాకపోయినా కాలం కలిసి రావాలి డెఫినెట్లీ భగవంతుడు కూడా చేయ వదిలేస్తే ఎట్లా ఎంత కర్మ చేసాం పాపం చేసాము అని అంటే సరే జన్మ నెత్తాము పాపం చేయాల్సిందే తప్పదు అన్నా కాదా కానీ ఎప్పుడైతే స్వామి ఈ బాధని నేను భరించలేను ఇంకెప్పుడు నేను చేయను అనే పశ్చాత్తాపం వచ్చి మనం రెండు చేతుల ఎత్తి దండం పెట్టినప్పుడు కూడా కాలం కలిసి రావట్లేదు అని అంటే దానికి మించిన బాధ ఇంకొకటి లేదు అంత వెళితే సో డెఫినెట్ గా అందరికి అలాంటి బాధ ఉండకూడదు పశ్చాత్తాపం పొందిన వాళ్ళకి తప్పకుండా భగవంతుడు అండదండగా ఉండాలి కాలం రూపంలో అని చెప్పి ఈ రెమెడీ చెప్తున్నాను బ్యూటిఫుల్ ఏంటి అసలు ఇంతకీ రెమెడీ ఐఎమ్ వెరీ క్యూరియస్ ఏం చేయాలంటే సాటర్డే రోజు చేయాలి రెమెడీ ఓకే శనివారం నాడు మీరు ఏం చేస్తారు అనంటే ఆ ఒక క్లాక్ కొనండి పెద్దదో వాల్ క్లాక్ చక్కటిది కొనండి ఆంజనేయ స్వామి టెంపుల్ కి వెళ్ళు లేకపోతే ఏ టెంపుల్ అయినా పర్వాలేదు ఆంజనేయ స్వామి అయితే చాలా తొందరగా పని అవుతుంది అనమాట వాయువేగంతో చేస్తాడు మన పనులన్నీ కూడా కాబట్టి స్వామి దగ్గరికి వెళ్ళి తప్పకుండా ఆ గుళ్ళో ఈ ఇది దానం చేయండి అది గుళ్ళోనే పెట్టాలని ఏం లేదు ఆ బ్రాహ్మణులు ఉంటారు కదా పురోహితులు ఎక్కడన్నా ఎవరైనా వాళ్ళు ఇంట్లో పెట్టుకోవచ్చు గుళ్ళో పని చేసే వాళ్ళు పెట్టుకోవచ్చు గుడికి వాళ్ళు తీసుకోవచ్చు ఏదైనా పర్వాలేదు అది ఎక్కడ యూజ్ అవుతుంది అనేది మీరు వరి కాకండి మీతో పాటు తెచ్చిన వాళ్ళకి క్లాక్ గుళ్ళో ఉండి వెళ్ళింది అనే దాని మీద కూడా సంశయం పెట్టుకోకండి ఓకే మీరు ఇవ్వడం ఒకటే మీరు చేయాల్సిన పని ఇచ్చేసిన తర్వాత అక్కడే గుళ్ళో కూర్చొని మీరు ఒక వైట్ పేపరు బ్లూ కలర్ పెన్ను తీసుకెళ్ళండి ఇంకా బ్లాక్ తొందరగా కనిపిస్తుంది కాబట్టి నేను బ్లాక్తో వేశాను బ్లూ కలర్ పెన్తో చక్కగా ఈ రౌండ్ వేసేసుకోండి వేసేసుకొని ఇట్లా టైం రాసుకొని మీరు అనుకున్న పని ఏ డేట్ కల్లా అవ్వాలి అనేది మీరు అనుకుంటున్నారో అది ఇక్కడ డేట్ రూపంలో వేసుకొని టైం కూడా రాసుకోండి అంటే ఆ రోజు మూడింటికల్లా నా పని అయిపోవాలనుకున్నాను ఆ రోజు బలానా రోజు సాయంత్రం ఆరు గంటలకల్లా నా పని అయిపోవాలనుకున్నాను అని చెప్పి మీరు ఆ డేట్ రాసేసి క్లాక్ పేపర్ ఒకటి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని స్వామికి దండం పెట్టుకొని నాయన సమయం అనుకూలించి మాకు సమయానుకూలంగా మా పనులన్నీ కూడా చక్కగా త్వరితగతిన అయిపోవాలి ఎటువంటి ఆటంకాలు లేకుండా లేకుండా చక్కగా మా పనులు అవ్వాలి అని చెప్పి నీకు గడియారం ఇవ్వడం జరిగింది అది గుర్తు పెట్టుకొని నీ మనసులో పెట్టుకో అలాగే నీకు సమర్పించాననే భావనతో ఎన్ని తిరిగి వెళ్ళాలి కాబట్టి ఈ పేపర్ కూడా వేసుకున్నాను స్వామి పని ఏటట్టుగా చూడు అని చెప్పి మీరు అది చేసుకొని రండి క్లాక్ కొనాలి కదా కాబట్టి మరి క్లాక్ ఏ కలర్ క్లాక్ కొనమంటారు అక్క ఏదైనా పర్వాలేదు నలుపు రంగు కూడా అయినా పర్వాలేదు మీ ఇష్టం మీకేది చూడంగానే మనకు ఒకటి అనిపిస్తుంది పద్మిని ఇది మనది అని అనిపిస్తుంది తప్పకుండా తీసుకోండి అయితే నలుపు అందరు యూజ్ చేయరు కదా మీరు ఇచ్చింది ఎవరికైనా పది మందికి ఉపయోగపడాలి కాబట్టి మంచిది తీసుకోండి ఓకేనా అది పెద్దదైనా పర్వాలేదు చిన్నదైనా కూడా పర్వాలేదు చక్కగా నడిచే విధంగా ఉండాలన్నమాట ఓకేనా అయితే సాటర్డేనే చేయాలి వెనకాల బ్యాటరీలు పెట్టి ఇవ్వండి అలా ఇచ్చేకండి బ్యాటరీ పెట్టి ఇవ్వండి అయితే ఇంకొక విషయం చెప్పాలి ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు అని అంటే గనక ఒక్కసారి ముళ్ళు తిప్పండి అటు ఇటు మీరు ఇచ్చే టైం కరెక్ట్ గా మీరు మొబైల్లో చూసుకోండి లెవెన్ ట్వంటీ అయింది అనుకో మీరు ఇచ్చే కి ఒక్కసారి బ్యాక్ కి వెళ్ళి ఫ్రంట్ కి కరెక్ట్ గా లెవెన్ ట్వంటీ మీరు ట్యూన్ చేసి ఇవ్వండి అనమాట ఓకే ఓకేనా ఆ ట్యూనింగ్ అంటే ఏంటి ఏదైతే టైం ట్యూనింగ్ అనేది ఉందో దాన్ని కూడా గుళ్ళో కూర్చొని మీరు ట్యూన్ చేస్తున్నారనమాట ఓకే ని ట్యూన్ చేసి తద్వారా మీ సమస్య సాల్వ్ అవటం లేకపోతే మీ కోరిక తీరడానికి కూడా అప్పటి నుంచి టైమ్ స్టార్ట్ అవుతుందని అనుకోవచ్చా అనుకోవచ్చు తప్పకుండా అనుకోవచ్చు అందుకనే ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉండకూడదు అని చెప్తారు చూసావా ఇది అనమాట అండ్ ఎగ్జాక్ట్ టైం కూడా ఉండాలి ఫాస్ట్ ఉండడాలు స్లో ఉండడాలు అంటే వర్క్ కొంచెం స్కూల్ ఐదు నిమిషాలు పెట్టుకుంటాం పెట్టుకుంటాం కానీ మానసికంగా మన తెలుసు ఐదు నిమిషాలు ఉందని మేక్స్ తెలియకుండా పెడతారు అందుకే తెలియకు ఫోన్లున్నాయి కదా భూతాలు కరెక్టే అయితే అలా పెట్టుకోవడం దేనికోసం మంచి చేయడం కోసమే కదా బస్ వస్తోంది మన వల్ల లేట్ కావద్దు ఒక ఐదు నిమిషాలు ముందు నుంచి ఉందాము అనే ఆలోచన ఉంది చూసావా అది మనకి మనని ముందుకు నడిపిస్తుంది మంచి చేస్తుంది అలా ఉండడం మంచిది ఉండడం తప్పే ఒక అది అరగంట గంట కాకుండా అది మరీ ఆ కాలానికి ఎదురు ఇబ్బతమే ఇలా చేసుకుని ఇది సాటర్డేనే చేయమని చెప్తున్నారు కదా సాటర్డేనే చేయాలి ఎందుకు అని అంటే కాలానికి చాలా విలువ ఇచ్చే గ్రహం వ్యక్తి వచ్చిందా గ్రహము శని భగవానుడు ఆయన అనుకూలిస్తే అన్ని అనుకూలించేస్తాయి ఎగ్జాక్ట్లీ ఆగండ్రా ఉన్నాను నేను నడిపిస్తున్నాను మీరు ఉండండి అంటే క్లాస్ టీచర్ అనుకో ఇంకా మిగతా టీచర్లందరూ వెనుకాలను ఉంచోవల్సిందే సంతోష లెట్ హిమ్ డూ అని సన్ కూడా వదిలేస్తారనమాట చాలా అనుగుణంగా మనకి హెల్ప్ చేసేది శని భగవానుడే ఆయన క్లాస్ టీచర్ లాగా నుంచి ఉంటే మిగతా అందరూ కూడా చక్కగా ఉండే ఆయనకి హెల్ప్ చేస్తారు సన్ కూడా సరే టేకింగ్ కేర్ ఆఫ్ కదా మనం ఆగుదాం అని చెప్పి సన్ కూడా ఉంటారు అనమాట కాబట్టి సాటర్డే చేస్తే సమయం అనుకూలిస్తుంది అలాగే భగవంతుడి దగ్గర సేవకి భగవంతుడి కోసం భగవంతుడు గుళ్ళో ఇస్తున్నాం కాబట్టి కూడా సాటర్న్ మనకి హెల్ప్ రైట్ రైట్ సాటర్డే ఇచ్చేయాలి ఏ సాటర్డే అయినా పర్వాలేదు బ్యూటిఫుల్ ఇలా గా చేసుకుని అది ఎప్పటి వరకు ఉంచుకోవాలి తర్వాత ఏం పని అయిపోయేదాకా ఉంచుకోండి పని అయిపోయిన తర్వాత ఆ పేపర్ మీదే నాకు చాలా సంతోషంగా ఉంది పని అయిపోయినందుకు భగవంతుంటాయి వల్ల అని చెప్పి రాసి ఆ పేపర్ ని చక్కగా వాటర్ లో వేసేసి ఆ వాటర్ తో సహా మీరు విసర్జించేసేయండి నీళ్లలో అక్కడెక్కడన్నా వేసేసేయండి రైట్ ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడిలో ఏమంటున్నారు ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది సహజంగానే అన్ని ప్రాంతాల్లో ఉంటుంది ఒకవేళ ఈ ప్రశ్న ఒకవేళ ఎవరికైనా వస్తే లేదండి ఇంకేదైనా వేరే గుడి ఏదైనా చెప్పండి అంటే ఏం చెప్తారు ఆంజనేయ స్వామి గుడిలోనే ఇవ్వ ఇంకా వేరే ఏం లేదు అంటే ఇంకొకటి ఏంటి అని అంటే మీరు ఏమన్నా పెళ్లి కోసం వివాహ సంబంధాలు కుదరడానికి కానీ లేకపోతే ఎవరి దగ్గర నుంచి డబ్బులు మీకు రిటర్న్ రావాలి అనుకున్నా కూడా మీరేం చేస్తారు అంటే కొంచెం టైం ఇవ్వండి ఒక వన్ మంత్ లేకపోతే ఒక త్రీ మంత్స్ టైమ్ పెళ్లి సంబంధాలకైతే ఖచ్చితంగా త్రీ మంత్స్ ఇవ్వండి మంచి సంబంధం రావాలి కుదరాలి కదమ్మా కరెక్ట్ అలా టైం ఇవ్వండి టైం ఇచ్చి మీరు చేయండి ఆ పని అండ్ మన మైండ్ కూడా చెప్తుంది ఇప్పుడు రేపటికి రేపటి అయిపోవాలన్నా డేట్ వేస్తే దట్ మేక్స్ నో సెన్స్ కదా ఇప్పుడు మన బ్రెయిన్ చెప్తుంది ఎప్పటి వరకు అవుతుంది కొంత టైం అయితే ఇవ్వాలి ప్రతి దానికి కూడా ఇన్స్టెంట్ గా అయిపోవాలని కోరుకోకుండా అంతే కదా ఎందుకు రేపు రేపటి రోజు ఎందుకు రాసా అంటే సాటర్డే వచ్చింది అనుకూలించాలి మనం ఇది ఈ రెమెడీ అందరికీ చేరాలి అందరికీ అనుకూలించాలి అని చెప్పి ఇవ్వడం జరిగింది బ్యూటిఫుల్ అక్క చాలా మంచి రెమెడీని సూచిస్తున్నారు డెఫినెట్ గా ఈ రెమెడీతో వారి వారి కోరికలన్నీ కూడా నెరవేరాలి కాలం కలిసి రావాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకుంటూ బ్యూటిఫుల్ ఈ రెమెడీ ఈ రెమెడీ మనకు ఒక అడుగు ముందుకేసాం ఎలా చెప్పు క్లాక్ నుంచి లాక్ నుంచి క్లాక్ ఒకసారి లాక్ రెమెడీ చెప్పాం ఇప్పుడు క్లాక్ రెమెడీ చెప్తున్నాం అడుగు ముందుకేసేసాం తప్పక రైట్ అక్క బ్యూటిఫుల్ చాలా చాలా అక్క నమస్తే నమస్తే